హలో గైస్, రేపంటే అసలు సిసలైన మ్యాచ్ ఛాంపియన్ ట్రోఫీలో group stage match, last match Indian team New Zealand మధ్య అయితే లాస్ట్ గ్రూప్ మ్యాచ్ అయితే జరుగుతుంది. టీమిండియా న్యూజిలాండ్ అయితే ఇప్పటి వరకు ఈ రెండు జట్లు అయితే సెమీఫైనల్కి క్వాలిఫై అయిపోయాయి. కానీ గ్రూప్ మ్యాచ్ ఒకటే అయితే మిగిలింది. ఈ దీంట్లో గెలిచిన టీం అయితే గ్రూప్ ఏలో లీడ్లో అయితే ఉంటుంది. గెలిచిన టీం అయితే రేపు ఆస్ట్రేలియాతో సెమీఫైనల్ మ్యాచ్ అయితే ఆడుతుంది. అలాగే ఓడిన టీము సౌత్ ఆఫ్రికాతో అయితే మరొక సెమీఫైనల్ అయితే ఆడుతుంది. గట్టి అసలు సిసలు పోటీ ఇచ్చే టీం అంటే న్యూజిలాండ్. ఇండియాకి న్యూజిలాండ్కి లాస్ట్గా ఛాంపియన్ ట్రోఫీలో తలబడింది రెండు వేల సంవత్సరంలో. ఇరవై ఐదు సంవత్సరాల మధ్య అయితే వీళ్ళిద్దరి మధ్య ఛాంపియన్ ట్రోఫీలో అయితే తలపడలేదు. అంతకుముందు అయితే న్యూజిలాండ్ ఛాంపియన్ ట్రోఫీలో టీమిండియాని ఓడించింది రెండు వేల సంవత్సరంలో. టీమిండియాపై అస్సలు సిసలైన రికార్డ్స్ అన్నీ న్యూజిలాండ్కి ఎక్కువ ఉండే. మన మీద అయితే అన్నిట్లో డామినేట్ చేస్తుంది New Zealand. One day world కప్లో కానీ మనకన్నా ఎక్కువ మ్యాచ్లు గెలిచింది మన పైన. అలాగే టీ ట్వంటీ వరల్డ్ కప్లో కానీ ఎక్కువ గెలిచింది. ఛాంపియన్ ట్రోఫీలో కానీ మనకన్నా న్యూజిలాండ్ మెరుగైన స్థితిలో ఉంది. అలాగే టీమిండియా గత సంవత్సరం జరిగిన టెస్ట్ సిరీస్లో మన అయితే మన గ్రౌండ్స్లో హోమ్లో వైట్ వాష్ చేసింది. వీటన్నిటికి గాను ప్రతీకారం అయితే టీమిండియా న్యూజిలాండ్ మీద అయితే తీర్చుకోవాలి. అందుకు గాను రేపు అసలు సిసలైన మ్యాచ్ అయితే అనుకుంటున్నాను నేనైతే. టీమిండియాకి న్యూజిలాండ్ టీం గట్టి పోటీని ఇస్తుంది. రేపు టీమిండియా అయితే అదరగొట్టేసి సెమీఫైనల్లో మంచి విజయంతో అయితే అడుగు పెట్టాలని కోరుకుందాం. ముందుకైతే మన న్యూజిలాండ్ టీం చూసుకుంటే న్యూజిలాండ్ కానీ గ్రూప్ మ్యాచ్లో రెండు విజయాలతో అయితే మంచి ఉరకల మీద అయితే ఉంది. అలాగే Pakistan South Africa tri series కానీ న్యూజిలాండ్ టీం అయితే గెలుచుకునింది. New Zealand batters and bowlers అయితే మంచి ఫామ్లో ఉండారు. మెయిన్గా వాళ్ళ ఓపెనర్స్ అయితే మంచి ఫామ్లో ఉండారు. అలాగే రచిన్ రవీంద్ర కూడా ఇంజురీ కారణంగా రెండు మ్యాచ్లకు దూరం అయితే తర్వాత మ్యాచ్కి అయితే హాజరయ్యాడు. వచ్చి రాగానే అయితే సెంచరీ అయితే కొట్టాడు.
రేపు న్యూజిలాండ్ బ్యాట్స్మెన్స్ మన టీమిండియా బౌలర్స్ ఎంతవరకు కట్టడి చేస్తారో చూద్దాం. అలాగైతే New Zealand top order, middle order అయితే మంచి ఫామ్లో ఉంది. గ్లే గ్లెన్ ఫిలిప్స్, will young, తర్వాత అయితే డారిల్ మిచెల్, టామ్ లథమ్, రచిన్ రవీంద్ర అయితే వీళ్ళైతే మంచి ఫామ్లో ఉన్నారు ఫ్రెండ్స్. మన బౌలర్స్ ఎంతవరకు కట్టడి చేస్తారో వీళ్ళని చూసుకోవాలి. కేన్ విలియమ్సన్ అయితే రెండు మ్యాచ్ల్లో నిరాశపరిచాడు. అతను అయితే ఫామ్లోకి రావాలని ఉత్సాహంగా ఉన్నాడు. సెమీఫైనల్ అయితే అదరగొట్టాలని అతను భావిస్తున్నాడు. రచిన్ రవీంద్ర అయితే వచ్చి రాగానైతే సెంచరీ అయితే నమోదు చేశాడు. వరల్డ్ కప్లో, ఛాంపియన్ ట్రోఫీలో డెబ్యూ మ్యాచెస్లో సెంచరీ చేసిన యంగెస్ట్ ప్లేయర్ అయితే రచిన్ రవీంద్ర. ఇతనైతే సచిన్ టెండూల్కర్ రికార్డుని అయితే బ్రేక్ చేశాడు. రచిన్ రవీంద్ర అయితే బౌలింగ్లో, బ్యాటింగ్లో అయితే రాణిస్తున్నాడు. న్యూజిలాండ్కి ప్లస్ అడ్వాంటేజ్ ఇతనే ఫ్రెండ్స్. మన టీమిండియా అయితే విరాట్ కోహ్లీ అయితే పాకిస్తాన్ మీద సెంచరీ చేసి అయితే మన టీమిండియాని గెలిపించాడు. విరాట్ కోహ్లీ అయితే మంచి ఫామ్లో ఉన్నాడు. అలాగే శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, కెప్టెన్ రోహిత్ శర్మ వీళ్ళైతే మంచి ఫామ్లో.
ఆడి మన టీమిండియా రేపు అయితే విజయంతో నమోదు చేయాలని న్యూజిలాండ్ మీద ఉంది. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లో మనం న్యూజిలాండ్ని రెండు సార్లు ఓడించాం. ఒకటి గ్రూప్ స్టేజ్లో, ఒకటైతే సెమీఫైనల్లో ఓడించి మనమైతే ఫైనల్కి అయితే వెళ్ళాము. అలాగే రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్లో కానీ సెమీఫైనల్లో మనం అయితే న్యూజిలాండ్ చేతులు అయితే ఓడిపోయాం. గట్టి ప్రతీకారమే తీర్చుకోవాలి ఫ్రెండ్స్. న్యూజిలాండ్ టీం అయితే మనల్ని దారుణంగా అయితే ఓడించి ఉంది. ఇప్పటి వరకు అన్ని మ్యాచ్ల్లో డబ్ల్యూటీసీ ఫైనల్లో కానీ మనం ఒకసారి న్యూజిలాండ్ చేతుల్లో అయితే ఓడిపోయాం. న్యూజిలాండ్ మన మీద అయితే అన్ని టోర్నీలు అయితే మంచి ఫామ్ అయితే కనబరుస్తుంది. టీమిండియా అయితే దీన్ని రీప్లేస్ చేయాలని అయితే కోరుకుందాం. టీమిండియా అయితే సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను ఓడించి ఫైనల్లో అడుగు పెట్టాలని అయితే నేనున్నాం. దానికి మనం రేపు న్యూజిలాండ్ మీద గెలవాలి. మన ఓపెనర్స్ అయితే మంచి స్టార్టింగ్ అనేస్తే మంచిది. అలాగే మన ఓపెనింగ్ స్పెల్ వేసే బౌలర్స్ కూడా రొంత బాగా కట్టడి చేయాలని కోరుకుందాం.